సృష్టి రుద్ర మాటలో వచ్చిన మార్పుని గమనించి ఏదో చెప్పాలనుకుంది. కాని రుద్ర ఆమెను ఎత్తుకున్న తీరు చూసి మెల్లిగా గుసగుసలాడుతూ అంది, మీరెందుకు అంత కంగారు పడుతున్నారు? నేను ఇక్కడే ఉన్నాను. నన్ను వదలండి. దానికి రుద్ర మొండిగా, నా ప్రశ్నలకి సమాధానం చెప్పు, నన్ను వదిలించుకో అన్నాడు. సృష్టి ఇప్పుడు అతని స్వరం విని ఏదో చెప్పబోతుండగా డోర్ వైపు నుండి వినిపించిన రేవల్ పిలుపుతో రుద్ర దృష్టి అటు మళ్ళింది. అతను సృష్టిని చూస్తూ, ఈ టైంలో ఎవరు? అని అడిగాడు. రుద్ర అలా అడగగానే సృష్టి వెంటనే అతని పట్టు నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ, నా స్నేహితురాలు వచ్చి ఉంటుంది, నన్ను వదలండి అంది. రుద్ర సృష్టిని తన చేతుల నుండి కిందకి దించగానే సృష్టి త్వరగా డోర్ తెరవడానికి పరుగెత్తింది. కాని తన గోరింటాకు గుర్తుకు వచ్చి ఆగపోయింది. వెనక్కి తిరిగి తన వెనకాల వస్తున్న రుద్రతో, మీరే తెరవండి అంది. రుద్ర కొంచెం చికాకు పడుతూ, ఆ తెరుస్తున్నాను అన్నాడు. ఈ సమయంలో తమ ఇద్దరి మధ్యకి ఎవరైనా రావడం రుద్రకి అస్సలు నచ్చలేదు. అతను డోర్ తెరవగానే ఎదురుగా తాన్య నిలబడి ఉంది. తాన్య రుద్రను తన ముందు చూసి ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి, భయపడింది. మనసులో సృష్టిని తిట్టుకుంటూ, పిచ్చిదానివి, ఇంట్లో లేనని ఏం చెప్పింది? ఇక్కడ సాక్షాత్తు యమరాజు నా ముందు నిలబడి ఉన్నాడు అని అనుకుంది. తాన్య తన ఆలోచనలో ఉండగానే సృష్టి త్వరగా ముందుకు వచ్చి, తాన్య అంది. సృష్టి పిలుపుతో తాన్య స్పృహలోకి వచ్చింది. మెల్లిగా నవ్వుతూ, సృష్టి, అంతా తెచ్చాను, నువ్వు పరిశీలించుకో అంది. సృష్టి ఆమె చేతుల నుండి సామాను తీసుకోవాలనుకుంది. కాని రుద్ర తీసుకున్నాడు. ఎందుకంటే సృష్టి గోరింటాకు ఇంకా సరిగా ఎండలేదు. రుద్ర సామాను తీసుకోవడం చూసి సృష్టి తాన్యతో, అసలు నువ్వు లోపలికి రా ముందు అంది. తాన్య సరే అని చెప్పి ఆమె చూపులు రుద్ర వైపు మళ్ళాయి. అతను అసంతృప్తిగా తన్నే చూస్తున్నాడు. అందుకే ఇప్పుడు త్వరగా వద్దని చెబుతూ, లేదు సృష్టి, ఈ రోజు కాదు. ఈ రోజు ఇంట్లో అమ్మకి కూడా సహాయం చేయాలి. నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తాను. సరే బాయ్ అని చెప్పి త్వరగా పారిపోయింది. సృష్టి ఆమె చర్యకు పిలుస్తూనే ఉండిపోయింది. కాని ఆమె 101 వేగంతో పారిపోయింది. రుద్ర ఇప్పుడు మెట్ల వైపు చూస్తూ సృష్టితో, ఆమె వెళ్ళిపోయింది అన్నాడు. సృష్టి కూడా తల ఊపుతూ అమాయకంగా, ఆ వెళ్ళిపోయింది అంది. వారు ఇద్దరూ లోపలికి రాగానే రుద్ర తన చేతుల్లో పట్టుకున్న సామాను చూస్తూ సృష్టిని అడిగాడు, ఇది ఏంటి? సృష్టి నడుస్తూ ఆగి రుద్రను చూసి మెల్లిగా, పూజ సామాను. నేను తాన్యను అని సృష్టి మాట్లాడుతూ ఉండగానే రుద్ర మాట పూర్తి చేస్తూ, మరి నువ్వు తాన్యతో తెప్పించుకున్నావా అన్నాడు. సృష్టి అతన్ని చూసి తల ఊపింది. అప్పుడు రుద్ర ఆ సామాను సోఫాపై పెట్టి ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయాడు. సృష్టి అతను అలా చేయడం చూసి కొంచెం ఆశ్చర్యపడింది. అతని వెనకాలే వెళ్ళగా అతను తన చొక్కా తీసి మంచంపై పడుకోవడం చూసింది. సృష్టి అతన్ని చూసి అతను కొంచెం అలిగాడు అని అర్థం చేసుకుంది. కాని దేనికి? సృష్టి అతని దగ్గరికి వచ్చి ఏమైంది అని అడిగింది. రుద్ర పొట్టపై పడుకుని ఏమీ లేదు అన్నాడు. సృష్టి అతని దగ్గర కూర్చుని లేదు, ఏదో ఉంది అంది. సృష్టి కొంచెం తటపటాయించి అతని వీపుపై తన చేయి వేసి చాలా మెల్లిగా కాని చాలా ప్రేమగా అడిగింది, కోపం వచ్చిందా? రుద్ర ఆమె తీయని స్వరం విని తన వీపుపై ఆమె చేతి స్పర్శ తగలగానే కరిగపోయాడు. సృష్టి తన చేయి తీయబోతుండగా అతను త్వరగా ఆమె చేయి పట్టుకుని లేచి, ఎందుకు కోపం రాదు? నాకైతే నీ ఉపవాసం గురించి ఉదయం చెప్పలేదు, నీకేం కావాలో ఏం వద్దో కూడా చెప్పలేదు. నువ్వు నాకేదైనా చెప్పడానికి ఎందుకు ఇబ్బంది పడతావు సృష్టి? అన్నాడు. సృష్టి అతని మాట విని మౌనంగా ఉండిపోయింది. అప్పుడు రుద్ర సృష్టి చేతుల గోరింటాకును చూసి, వెళ్ళు, దీన్ని తీసేయ్, ఇది పండిపోయింది అన్నాడు. సృష్టి తన ఎండిన గోరింటాకును తీసేసి తిరిగి రాగానే రుద్ర ఆమె చేయి పట్టుకుని మంచంపై కూర్చోబెట్టి ఆమె ముందు ఒక సంచి పెట్టి, నీకోసం నేను ఇప్పటికే పూజ, ఉపవాసానికి సంబంధించిన సామాను అంతా తీసుకొచ్చాను. కాని నువ్వు విడాకుల పత్రాలపై సంతకం చేసి నా మూడంతా పాడుచేశావు. అందుకే ఇవ్వలేకపోయాను అన్నాడు. సృష్టి సామాను చూసి ఏదో చెప్పబోతుండగా రుద్ర ఆమెను చూస్తూ, నువ్వు నీ స్నేహితురాలు తెచ్చిన సామాను ఏం చేస్తావో నాకనవసరం, కాని పూజ మాత్రం నేను తెచ్చిన సామానుతోనే చేస్తావు అని చెప్పి రుద్ర మళ్లీ మంచంపై పడుకున్నాడు. సృష్టి అతన్ని చూస్తూనే ఉండిపోయింది. సాయంత్రం కాబోతోంది. అందుకే సృష్టి మళ్లీ స్నానం చేసి బాత్రూం నుండి బయటికి వచ్చింది. తన జుట్టును తువ్వాలుతో ఆరబెట్టుకుంటూ ఉండగా మంచంపై పడుకున్న రుద్రపై ఆమె దృష్టిపడింది. అద్దంలో నుండి ఆమె అతన్ని బాగా చూడగలుగుతోంది. ఆమె అతన్ని చూసింది, చూస్తూనే ఉండిపోయింది. రుద్రను ఎంచుకోవడం ద్వారా ఆమె బహుశా ఎప్పటికీ తన నాన్న ప్రేమను కోల్పోయిందని ఆమెకు తెలుసు. ఆమె స్వార్థపరురాలిగా మారి తన ప్రేమను అంటే రుద్రను ఎంచుకుంది. తన నాన్నకి బదులుగా తన ప్రేమను ఎంచుకుంది. రుద్రను వదిలేయడానికి ప్రయత్నించింది. అనిల్ గారు చెప్పినందుకు విడాకుల పత్రాలపై సంతకం కూడా చేసింది. కాని రుద్ర తనని వదిలి వెళ్లడం ఆమెకు ఇష్టం లేదు. ఇది అవసరం కూడా, ఎందుకంటే రుద్రకు ఆమె అవసరం. ఆమె రుద్రను మార్చాలనుకుంది.
అతన్ని మళ్లీ మంచి వ్యక్తిగా మార్చాలనుకుంది. అతను మొదట్నుంచీ చెడ్డవాడు కాదని ఆమెకు తెలుసు, కాని అతనితో ఏదో జరిగింది, దానివల్లే అతను అలా అయ్యాడు. సృష్టి తన ఆలోచనలో ఉండగానే వెనుక నుండి ఎవరిదో వేడి శ్వాస తన మెడపై తగిలింది. అంతేకాక తన చేతులతో ఆమె జుట్టును ఒకవైపుకి తొలగించాడు. సృష్టి ఎదురుగా అద్దంలో చూసింది. రుద్ర ఆమెను వెనుక నుండి తన చేతులతో పట్టుకున్నాడు. అతను తన మెడపై ముక్కును రుద్దుతూ ఆమె సువాసనను పీల్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సృష్టి కళ్ళు మూసుకుని మెల్లిగా, దయచేసి ఆపండి, ఉపవాసముంది, పూజ చేయాలి అంది. ఆమె ఇంత చెప్పగానే ఆమె మెడను తన పెదవులతో తాకబోతున్న రుద్ర ఆగపోయాడు. అతను ఇప్పుడు నిటారుగా నిలబడి అద్దంలో సృష్టిని చూస్తూ, అది నేను మర్చిపోయాను అన్నాడు. సిగ్గుతో సృష్టి చెవులు ఎర్రబడ్డాయి. ఆమె సిగ్గుపడింది. అందుకే రుద్రతో కళ్ళు కలపకుండా త్వరగా గది నుండి బయటికి వెళ్ళిపోయింది. రుద్ర ఆమెను చూసి నవ్వాడు. తన జుట్టులో వేళ్లు తిప్పుకుంటూ తనతోనే, శపథం చేస్తున్నాను, నా ప్రాణం తీస్తావు నువ్వు ఒకరోజు అనుకున్నాడు. ఇక్కడ వంటగదిలో సృష్టి ఇప్పుడు త్వర త్వరగా వంట చేయడం మొదలుపెట్టింది. రాత్రి కావస్తోంది. ఆమె ఇంకా తయారై పూజ కూడా చేయాలి. తన తల్లి ముందుగా వంట చేసి పెట్టుకుని తర్వాత పూజ చేయమని చెప్పింది. అందుకే ఆమె కూడా అలాగే చేసింది. అక్కడ రుద్ర స్నానం చేసి నేరుగా వంటగదికి వచ్చాడు. సృష్టి కంగారు పడటం చూసి మెల్లిగా, నేను ఏమైనా సహాయం చేయనా అని అడిగాడు. సృష్టి అతన్ని వద్దని చెబుతూ, వద్దు, ఉండనియండి అంది. కొద్దిసేపటి తర్వాత సృష్టి వంట చేసి వంటగదికి రాగా రుద్ర బాల్కనీలో నిలబడి ఎవరో ఒకరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అది చొక్కా లేకుండా. ఇది చూసి సృష్టికి ఇప్పుడు ఉదయం జరిగిన విషయం గుర్తుకొచ్చింది. త్వరగా బాల్కనీలోకి వచ్చి తన పక్క బాల్కనీలో చూసింది. అక్కడ ఈసారి ఎవరూ లేరు. ఇది చూసి సృష్టికి కొంచెం బాగా అనిపించింది. ఆ తర్వాతే వెంటనే రుద్రను చూసి కోపం వచ్చింది. కోపంగా అతన్ని చూస్తూ, ఏమిటి మీ చొక్కాకు ముళ్ళు గుచ్చుకున్నాయా అని అంది. వెనుక నుండి సృష్టి స్వరం విని రుద్ర వెనక్కి తిరిగి, నేను తర్వాత మాట్లాడతాను అన్నాడు. అలా చెప్పి అతను కాల్ కట్చేసి సృష్టిని చూస్తూ, ఏమంటున్నావు నువ్వు అని అడిగాడు. సృష్టి తనని తాను శాంతపరచుకుని, అది చలికాలం రాబోతోంది, చలి కూడా పెరుగుతోంది, అందుకే నేను చెప్తున్నాను, మీరు చొక్కా వేసుకోండి అంది. రుద్ర ఆమెను చూస్తూ, అవునా? కాని నాకు వేడిగా ఉంది, ఇలా చొక్కా లేకుండా ఉండటం నాకు హాయిగా అనిపిస్తుంది, అందుకే నేను ఇలాగే బాగానే ఉన్నాను అన్నాడు. అతని మాట విని సృష్టి కోపంగా అతన్ని చూసింది. అప్పుడు రుద్ర ఆమెను అడిగాడు, ఏమైంది? నువ్వు నన్ను అలా ఎందుకు చూస్తున్నావు?
అప్పుడు సృష్టి తల వంచుకుని తన జుట్టును చెవి వెనకాల పెట్టుకుంటూ, లేదు, నేను అంటున్నాను, ఇలా ఒక అమ్మాయి ముందు చొక్కా లేకుండా తరగడం మంచిది కాదు అంది. రుద్ర ఆమె మాట విని తన ఒక చేయి రైలింగ్పై ఆనించి నిలబడి, సరే, ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు. సృష్టి ఇప్పుడు అతని మాటలో చిక్కుకుంది. తడబడుతూ, నేనే, ఇంకెవరు అంది. ఆమె మాట విని రుద్ర నవ్వడం మొదలుపెట్టాడు. నవ్వుతూ, అరే భార్యగారు, ఇప్పుడు మీరు అమ్మాయి కాదు నాకోసం. నాకోసం మీరు నా భార్య. మీ ముందు చొక్కా లేకుండా ఉండటంలో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేనైతే ఏమంటానంటే, ఇది ఆరంభం మాత్రమే, నన్ను ఇలా చూసేందుకు అలవాటు చేసుకోండి. లేదంటే ముందు ముందు దీనికంటే కూడా. రుద్ర తన మాటను అక్కడే అసంపూర్ణంగా వదిలేసి మళ్లీ నవ్వడం మొదలుపెట్టాడు. సృష్టి ముఖం మారిపోయింది. ఆమె రుద్రను చూసి కోపం తెచ్చుకుంటూ, చాలా అసభ్యకరం మీరు. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, సిగ్గులేనివాడా అంది. రుద్ర ఆమె కన్ను కొడుతూ, ఆ, నేనైతే సిగ్గులేనివాడినే, కాని కేవలం నీకోసం అన్నాడు. అతను అలా చేయడం చూసి సృష్టి ఇప్పుడు గదిలోకి తిరిగి పారిపోయింది. రుద్ర తెచ్చిన సంచి నుండి చీర తీసి రుద్రపై చిరాకు పడుతూ, తెలియదు తనను తాను ఏమనుకుంటాడో, గర్విష్ఠి, మొండివాడు, పనికిమాలినవాడు అనుకుంది. సృష్టి ఇప్పుడు తన చీర తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత రుద్ర తన గదిలోకి తిరిగి వచ్చాడు. సృష్టి గదిలో చీర కట్టుకుంటోంది. ఆమెను చూసి రుద్ర పెదవులపై చిన్న నవ్వు వచ్చింది. అతను ఆమె దగ్గరికి వచ్చాడు. తన చీర కట్టుకోవడంలో ఇబ్బంది పడుతున్న సృష్టి పయ్యట పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. రుద్ర ఈ చర్యకు ఆమె అతని గుండెలపై వాలిపోయింది. ఆమె గుండె రుద్ర ఇనుప గుండెలతో ఢీకొనడంతో వణికిపోయింది. ఆమె భయపడింది. ఏడ్చే మొహం పెట్టి, ఏం చేస్తున్నారు? నాకు ఆలస్యం అవుతోంది, మీరైతే అంది. రుద్ర ఆమె సన్నని నడుమును రెండు చేతులతో పట్టుకుని, నేను సహాయం చేస్తాను అన్నాడు. సృష్టి తల ఊపుతూ, వద్దు, మీరు సహాయం చేసే వారిలో కాదు, ఇబ్బంది పెట్టేవారిలో అంది. అలా చెప్పి ఆమె ఇప్పుడు తన పయ్యట అతని చేతుల నుండి లాక్కుని మళ్లీ చీర కట్టుకోవాలనుకుంది. రుద్ర ఆమె నాభిని పట్టుకుని నొక్కాడు. అతని ఈ చర్యకు సృష్టి ఊపిరి బిగబట్టింది. కళ్ళు మూసుకుని ఏదో చెప్పాలనుకుంది. అప్పుడే డోర్ బెల్ శబ్దం వినిపించింది. శబ్దం విని రుద్ర ఆమె నుండి దూరంగా జరిగింది. అతను సృష్టిని అడిగాడు, ఇంకా ఎవరినైనా ఏదైనా తెప్పించుకున్నావా? సృష్టి తల ఊపుతూ, ఏమీ లేదు. నాకు తెలియదు ఎవరు వచ్చారో అంది. రుద్రగది నుండి బయటికి వచ్చి డోర్ తెరవగా ఎదురుగా పక్క ఇంట్లో ఆంటీగారు నిలబడి ఉన్నారు. రుద్ర ఆమెను చూసి, ఆంటీగారు, ఏమైంది?
అని అడిగాడు. ఆమె రుద్రను అడిగింది, బిడ్డ పూజ అయిపోయిందా? ఆమె మాట విని రుద్ర వద్దని చెబుతూ, ఇంకా లేదు ఆంటీ, ఆమె ఇప్పుడే చేస్తోంది అన్నాడు. అప్పుడు ఆంటీగారు అన్నారు, ఆమెతో చెప్పు, త్వరగా పూజ చేసుకోమని. చంద్రుడు రాబోతున్నాడు, పూజ చేసి త్వరగా పైకి వచ్చేయమని చెప్పు. మేము కూడా పైకి డాబా పైకే వెళ్తున్నాము. ఇక్కడ గదిలో సృష్టి తనతో తాను గొనుక్కుంటోంది. 7:30 అయింది, నేను ఇంకా సిద్ధం కూడా అవ్వలేదు అని చెబుతూనే ఆమె కళ్ల నుండి కన్నీళ్లు వచ్చాయి. ఆమె ఇప్పుడు త్వర త్వరగా చీర కట్టుకుంటోంది. బాత్రూం తడిగా ఉండటం వల్ల ఆమె చీర గదిలోనే కట్టుకోవాల్సి వచ్చింది. అప్పుడే రుద్ర ఆమె దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఈ కన్నీళ్లు దేనికి అని అడిగాడు. సృష్టి అతనిపై కోపంగా, మీరు చూడటం లేదా? ఎంత ఆలస్యం అయ్యిందో నాకు అంది. దానికి రుద్ర అక్కడ ఉన్న నెక్లెస్ తీసుకుని సృష్టి మెడలో వేస్తూ, అవునా, మరి కన్నీళ్లు పెట్టుకుంటే నువ్వు త్వరగా సిద్ధమైపోతావా అన్నాడు. అలా చెప్పి రుద్ర ఇప్పుడు ఆమె నడుమును పట్టుకున్నాడు. ఇంకో చేత్తో ఆమె నడుమును పైకి ఎత్తి ఆమె నడుముపై ముడివేస్తూ, సరే ఇది చెప్పు, నువ్వు ఏం రాసుకుంటావు? పువ్వులా ఉన్నావు అని అడిగాడు. సృష్టి ఇప్పుడు అతని చర్యలు చూసి చిరాకుపడింది. తన నాభిని నిమురుతూ రుద్ర చేతులను పట్టుకుని, మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు? ఇదంతా మంచిగా ఉందా? నాకు పూజ చేయాలి అంది. ఆమె అసంతృప్తిగా ఉండటం చూసి రుద్ర ఇప్పుడు తన చేయి వెనక్కి తీసుకున్నాడు. ఆమెకు పట్టీలు మరియు కొత్త మెట్టెలు ఇస్తూ, ఇదిగో ఇవి కూడా వేసుకో అని చెప్పి రుద్ర అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సృష్టి అతను వెళ్లడం చూసింది, కాని అతన్ని ఆపడానికి ప్రయత్నించలేదు. అప్పుడే సృష్టికి అక్కడ ఒక చిన్న సంచి కనిపించింది. ఆమె దాన్ని తీసుకుని చూడగా అందులో మేకప్ సామాను ఉంది. రుద్ర ఆమె కోసం ఇదంతా ఎప్పుడు తెచ్చి పెట్టాడో అని సృష్టికి ఆశ్చర్యం వేసింది. సృష్టి ఇప్పుడు ఏదో ఆలోచించి ఈరోజు కొంచెం మేకప్ కూడా చేసుకుంది. పెదవులకు ఎరుపు రంగు లిప్స్టిక్ పెట్టుకుంది. సిద్ధమై ఆమె బయటికి వచ్చింది. ఇప్పుడు సృష్టి హాల్లోకి రాగా సోఫాపై కూర్చుని టీవీ చూస్తున్న రుద్ర పట్టీల శబ్దంతో ఆమె వైపు దృష్టి సారించాడు. ఎరుపు రంగు చీర కట్టుకున్న సృష్టి ఈరోజు అద్భుతంగా కనిపిస్తోంది. ఎరుపు రంగు ఆమె పాలు వంటి రంగుపై మెరుపు తెస్తోంది. ఆమె లోతైన నల్లని కళ్లలో కాటుక, పెదవులపై ఎరుపు రంగు లిప్స్టిక్, పాపటలో సింధూరం ఈరోజు ఆమె ముఖానికి ఒక ప్రత్యేక రూపాన్ని ఇచ్చాయి. ఈరోజు ఎన్ని రోజుల తర్వాత సృష్టి ఈ విధంగా 16 శృంగారాలు చేసుకుంది. ఇప్పుడు సృష్టి పూజ చేయడానికి కూర్చుంది.
ఆమె చెక్క పలక వేసి దానిపై కర్వా చౌత్ మాతకు ఆసనం ఇచ్చి దీపం వెలిగించి కలసం కూడా పెట్టింది. ఆమె పూజ సామాను పెడుతుండగా రుద్ర ఆమెకు సామాను అందిస్తూ ఉన్నాడు. అంతా అయాక సృష్టి రుద్రను చూస్తూ, మీరు కూడా సిద్ధం అవ్వండి అంది. దానికి రుద్ర ముఖం తిప్పుకుని, ఎందుకు? ఈ బట్టల్లో ఏం తప్పు ఉంది? ఈ విధంగా నేను అందరి ముందు నీతో ఉండటం నీకు ఏదైనా ఇబ్బందా అని అడిగాడు. సృష్టి అతని మాట విని ఆశ్చర్యపోతూ మెల్లిగా, మీరెందుకు అలా అంటున్నారు? నేనైతే కేవలం అంది. కాని రుద్ర ఆమె మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సృష్టి ముఖం చిన్నబోయింది. కాని మళ్లీ ఆమె తనను తాను సర్దుకుంది మరియు త్వరగా పూజ మొదలుపెట్టింది. అక్కడ రుద్ర గదిలోకి వచ్చి మంచంపై చూడగా సృష్టి ముందుగానే బంగారు రంగు పథానీ సూట్ అతని కోసం తీసిపెట్టింది. రుద్ర దగ్గర పథానీ సూట్ల మంచి కలెక్షనుంది కాబట్టి సృష్టి వాటిలో నుండి అతనికి నచ్చిన దాన్ని ఒకటి ఎంపిక చేసింది. ఇక్కడ సృష్టి పూజ ముగించింది. తన తల్లి చెప్పినట్లుగా హారతి కూడా ఇచ్చింది. ఇప్పుడు కేవలం చంద్రుడికి పూజ మాత్రమే మిగిలి ఉంది. అప్పుడే రుద్ర కూడా సిద్ధమై అక్కడికి వచ్చాడు. సృష్టి అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. అతను ఆమె తీసిన బట్టలనే ధరించాడు. రుద్ర ఇప్పుడు ఆమె దగ్గరికి వచ్చి, ఇక్కడ పూజ అయిపోయిందా, అయితే పైకి వెళ్దామా అని అడిగాడు. సృష్టి తల ఊపుతూ చలో అంది. ఆమె తన పూజ పళ్ళాన్ని సర్దుకుని రుద్ర ముందు నడవడం మొదలుపెట్టింది. రుద్ర ఫ్లాట్ని లాక్ చేసి ఆమెను లిఫ్ట్ వరకు తీసుకువెళ్లాడు. ఇద్దరూ డాబాపైకి చేరుకోగా డాబా ఈరోజు చాలా అందంగా అలంకరించబడింది. రుద్ర చుట్టూ తన చూపులు సారించాడు. అక్కడ అందరూ వచ్చారు. వారిని చూసి సృష్టి కూడా కొంచెం భయపడింది. కాని అప్పుడే ఆంటీగారు అక్కడికి వచ్చి సృష్టిని చూస్తూ, అరే బిడ్డా, నువ్వు కాటుక బొట్టు పెట్టుకున్నావా లేదా అని అడిగింది. సృష్టి ఆమెను చూసి ఆశ్చర్యంగా, జీ ఆంటీ అని అడిగింది. ఆంటీగారు తన కళ్ల నుండి కాటుక తీసుకుని సృష్టి చెవి వెనుక పెడుతూ రుద్రతో, ఒంటరిగా ఉంది, నువ్వే శ్రద్ధ పెట్టాలి బేటా ఈ విషయాలపై. చెడు దృష్టి తగలడానికి ఆలస్యం అవ్వదు అంది. రుద్ర ఆమె మాట విని సృష్టిని చూశాడు. చుట్టూ ఉన్న ప్రజలను చూశాడు. చాలామంది చూపులు సృష్టిపైనే ఉన్నాయి. మిగతా వారి సంగతేమో కాని అక్కడ నిలబడ్డ మగవారి చూపులు సృష్టిపై ఉండటం రుద్రకి నచ్చలేదు. దాంతో అతను వారిని చూసి తిట్టుకోవడం మొదలుపెట్టాడు. అక్కడ ఆంటీగారు సృష్టిని తీసుకుని అందరినీ పరిచయం చేయించడానికి తీసుకెళ్లారు. అక్కడ రుద్ర కేవలం ఒకచోట మౌనంగా నిలబడ్డాడు. అరే వా పొరుగువాడా, ఎంత బాగా కనిపిస్తున్నావు నువ్వు.
శబ్దం విని రుద్ర తన తల ఎత్తి చూడగా మాహీ అతని పక్కన నిలబడి ఉంది. రుద్ర ఆమెను చూసి వెళ్ళిపోవాలనుకున్నాడు. అప్పుడు మాహీ అతని చేయి పట్టుకుని, అరే పొరుగువాడా, ఇప్పుడు నీ పేరు చెప్పిపో అంది. రుద్ర ఇప్పుడు మాహీపై కోపం చూపడం మొదలుపెట్టాడు. అంతమందిని చూసి అతను కేవలం మాహీ చేయి మెలితిప్పి, మళ్లీ నన్ను ముట్టుకోవాలని ప్రయత్నిస్తే ఈ చేయి నరికేసి నీ ఇంకో చేతిలో ఇస్తాను అన్నాడు. అంత చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోగానే మాహీ తన చేయి పట్టుకుని తనతోనే, అయ్యో అయ్యో, ఇతని చేతులు ఎంత ఇనుములాగా ఉన్నాయి. నా దోసకాయలాంటి చేతులను మెలితిప్పేశాడు. కాని ఏమైనా సరే I like it అనుకుంది. అక్కడ సృష్టి రుద్రను వెతుక్కుంటూ వచ్చింది. రుద్ర ఆమెను పట్టుకుని, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. సృష్టి మెల్లిగా, చంద్రుడు వచ్చాడు అంది. రుద్ర ఆమె చేయి పట్టుకుని, అయితే పద అన్నాడు. సృష్టి చంద్రుడిని చూస్తూ పూజ చేసింది. ఆమె తల్లి చెప్పినట్లుగా దీపం పెట్టి జల్లెడ ద్వారా చంద్రుడిని చూసింది. ఆపై తన ముందు నిలబడ్డ రుద్రను చూసింది. అతన్ని చూడగానే సృష్టి పెదవులపై నవ్వు వచ్చింది. అప్పుడు ఇంతసేపు ముఖం ఉబ్బించుకుని తిరుగుతున్న రుద్ర పెదవులపై కూడా నవ్వు వచ్చింది. నిజానికి సృష్టి అతన్ని వదిలి ఇతరులను కలవడానికి వెళ్ళిపోయినప్పుడు ఆమె తన నుండి దూరం చేసింది. అప్పుడు రుద్రకి నచ్చలేదు, అతని మెదడు పాడైపోయింది. కాని ఇప్పుడు సృష్టిని చూసి అతని గుండె మళ్లీ కొట్టుకోవడం మొదలుపెట్టింది. సృష్టి చంద్రదేవుడికి జలం సమర్పించి రుద్ర నుదిటిపై తిలకం పెట్టింది. అతనికి నీరు ఇచ్చి మిఠాయి తినిపించింది. అప్పుడు రుద్ర కూడా సృష్టి చేతుల నుండి తీసుకుని మిఠాయి తినిపించాలనుకున్నాడు. కాని ఆంటీగారు అతన్ని ఆపుతూ, ముందు ఆమెకు నీళ్లు తాగు బేటా అంది. రుద్ర ఆమె మాట విని సృష్టికి నీళ్లు తాగపించాడు. ఆ తర్వాత ఆమెకు మిఠాయి తినిపించాడు. సృష్టి వంగ రుద్ర పాదాలకు నమస్కరించగా రుద్ర ఆమెను ఆపుతూ, ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. సృష్టి అతనికి మెల్లిగా, మీ ఆశీర్వాదం తీసుకుంటున్నాను అంది. రుద్ర సృష్టి చేయి పట్టుకుని, ఇప్పుడు అంతా అయిపోయింది కదా, ఇక్కడ నుండి వెళ్దామా అన్నాడు. సృష్టి వెళ్లబోతుండగానే పక్కన ఒక జంట ఒకరికొకరు ఛాయాచిత్రాలు తీసుకుంటున్నారు. వారిని చూసి ఆమె అక్కడే ఆగపోయింది. రుద్ర ఇప్పుడు వేగంగా అక్కడి నుండి పారిపోవాలనుకున్నాడు. కాని సృష్టి అతనితో రాలేదు. అప్పుడు అతను వెనక్కి తిరిగి చూస్తే సృష్టి అక్కడ ఇతరులు ఛాయాచిత్రాలు తీసుకోవడం చూస్తోంది. రుద్ర సృష్టి దగ్గరికి వచ్చాడు. ఆమె వెనుక నిలబడి తన ఫోన్ తీసి కెమెరా ఆన్ చేసి సృష్టి ముందు పెడుతూ, మనం కూడా ఒక ఫోటో తీసుకుందామా అని అడిగాడు. సృష్టి ఏదో చెప్పబోతుండగానే అంతకుముందే రుద్ర ఫోటోపై క్లిక్ చేశాడు. 1-2 ఫోటోలు ఇంకోటి తీసుకోవాలనుకున్నాడు. అప్పుడే ఒక అమ్మాయి రుద్ర దగ్గరికి వచ్చి, ఇవ్వండి, నేను క్లిక్ చేస్తాను అంది. ఇద్దరూ ఒప్పుకున్నారు. ఒకరితో ఒకరు కొన్ని ఛాయాచిత్రాలు తీసుకున్నారు. అప్పుడు సృష్టి ఆ అమ్మాయి నుండి రుద్ర ఫోన్ తీసుకుని తన ఫోటోలు చూడసాగింది. అదే సమయంలో ఆ అమ్మాయి అవకాశం చూసుకుని రుద్రను చూస్తూ మెల్లిగా, ఈ అపార్ట్మెంట్లో నీలాంటి వ్యక్తిని మొదటిసారి చూస్తున్నాను అంది. రుద్ర ఆమె మాట విని త్వరగా తన నుండి కొంచెం దూరంగా నిలబడ్డ సృష్టి నుండి ఫోన్ లాక్కుని ఆమె చేయి పట్టుకుంటూ, పద, ఇప్పుడు ఇక్కడ నుండి. తెలియదు ఇక్కడ ఎలాంటి జనం ఉంటారో అన్నాడు. ఇద్దరూ కిందకి రాగా సృష్టి ఇప్పుడు తన పొట్టను పట్టుకుని చాలా బలంగా ఆకలి వేస్తోంది అంది. రుద్ర డోర్ తాళం తీసి డోర్ దగ్గరే ఆమెను ఎత్తుకుని లోపలికి తీసుకువస్తూ, నేను వంట సిద్ధం చేస్తాను అన్నాడు. సృష్టి తల ఊపింది. రుద్ర ఆమెను అలాగే ఎత్తుకుని తీసుకువచ్చి వంటగది కౌంటర్పై కూర్చోబెట్టాడు. ఇప్పుడు సృష్టి కోసం వంట వండటం మొదలుపెట్టాడు. అప్పుడే సృష్టి అతని చేయి పట్టుకుంది. అతన్ని చూస్తూ, ముందు ఎందుకు అలిగారు నాపై అని అడిగింది. దానికి రుద్ర ఏమీ చెప్పలేదు. అతను సృష్టి పళ్ళెం సిద్ధం చేసి ఆమెకు మొదటి ముద్ద తినిపించాలనుకున్నాడు. కాని ఈసారి సృష్టి వద్దని చెబుతూ, లేదు, ముందు చెప్పండి, మీరు ఇప్పటికీ నాపై కోపంగా ఉన్నారా అంది. అప్పుడు రుద్ర పళ్ళెం తిరిగి పెట్టేసి ఒక్కసారిగా సృష్టి ముఖాన్ని పట్టుకుని బలంగా ఆమె పెదవులను ముద్దు పెట్టుకున్నాడు. రుద్ర సృష్టి ముఖాన్ని తన చేతుల్లో తీసుకుని, ఇప్పుడు పూజ అయిపోయింది కదా అని అడిగాడు. సృష్టి తెలియక మెల్లిగా తల ఊపింది. అప్పుడు రుద్ర మళ్లీ ముందుకు వచ్చి ఆమె కింది పెదవిని తన పెదవుల్లో నొక్కి పట్టుకున్నాడు. అతను సృష్టి పెదవులను చాలా ప్రేమగా ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. సృష్టి ఇప్పుడు కదలడానికి ప్రయత్నించలేదు. బదులుగా ఆమె కళ్ళు మూసుకుని తన ముఖంపై ఉన్న రుద్ర చేతిని పట్టుకుంది. రుద్ర ఒక లోతైన ముద్దు ఇచ్చిన తర్వాత ఆమె శిరస్సును ముద్దు పెట్టుకున్నాడు. ఆపై ఆమె రెండు చెంపలను, తర్వాత ఒక కన్ను, ఇంకో కన్ను వరుసగా ముద్దు పెట్టుకున్నాడు. అతను ఆమె చేయి పట్టుకుని తన పెదవులతో తాకాడు. మళ్లీ ఆమె పెదవులను తాకబోతుండగానే, ఏమిటి రుద్ర, నువ్వు తలుపు అయినా మూసుకోకపోయావు అని వెనుక నుండి శబ్దం విని రుద్ర ఆగపోయాడు. త్వరగా అతను వంటగది డోర్ వైపు చూశాడు. అక్కడి నుండి వెళ్తున్నది కనిపించింది. ఇకపై కథను తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ చూస్తూ ఉండండి.